Welcome to my channel. పెళ్లైన అమ్మాయిలు GOOGLE లో ఏం వెతుకుతారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో గూగుల్ అంటే తెలియని వాళ్ళు ఒక్కరూ ఉండరు. మనకు తెలియని ఏ విషయం అయినా ముందుగా GOOGLE లో తెలుసుకుంటాం. వంట చేయడం నుండి ఎలాంటి దుస్తులు ధరించాలి అనేవి GOOGLE లో సెర్చ్ చేసి తెలుసుకుంటాం. ఎలా ప్రపోజ్ చేయాలి మరియు ఆరోగ్య చిట్కాలు మొదలైన వాటికి సంబంధించిన అన్ని విషయాలపై GOOGLE లో తెలుసుకుంటాం. ఎవరు అడగలేని రహస్యమైన ఇబ్బందికరమైన విషయాల కోసం మనం GOOGLE లో కూడా వెతకవచ్చు. పురుషులు, మహిళలు అందరూ GOOGLE లో ఇలా సెర్చ్ చేస్తారు. అయితే పెళ్లి తర్వాత మహిళలు GOOGLE లో ఎలాంటి విషయాలు సెర్చ్ చేస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అబ్బాయిలు సాధారణంగా GOOGLE లో అమ్మాయిలు సెక్స్ లైఫ్ గురించి వెతుకుతారు. అయితే ఇది కాకుండా పెళ్ళైన తర్వాత మహిళలు GOOGLE లో ఇలాంటి విషయాలు సెర్చ్ చేస్తారు. పెళ్ళైన తర్వాత చిన్న విషయాలకు కూడా మహిళలు గూగుల్ సహాయం తీసుకుంటారని అధ్యయనాలు చెబుతున్నాయి. ముఖ్యంగా పెళ్ళైన తర్వాత మహిళలు ఎక్కువగా సెర్చ్ చేస్తారు. కొంతమంది తమ భర్తను బానిసగా చేయడం ఎలా అని సెర్చ్ చేస్తారు. అయితే పెళ్ళయ్యాక భర్తను బానిసలుగా మార్చే మార్గాలు తెలుసుకోవాలని కొందరు మహిళలు అనుకుంటారు. మహిళలు ఇలాంటి వాటిపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. అంతేకాదు, పెళ్ళయ్యాక భర్త సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలని ఆందోళన ఎప్పుడూ ఉంటుంది. అలాంటి స్త్రీలు తమ భర్తను సంతోషపెట్టడానికి ప్రత్యేకమైన వంటలను సిద్ధం చేయడమే కాకుండా అతనికి వివిధ బహుమతి ఎంపికలను కూడా కనుగొంటారు. గూగుల్ డేటా హిస్టరీ ప్రకారం చాలామంది వివాహిత మహిళలు తమ భర్తకి సంబంధించిన అనేక విషయాలను GOOGLE లో సెర్చ్ చేస్తారు. మహిళలు తమ భర్త ఇష్టాయిష్టాల గురించి GOOGLE లో ఎక్కువగా శోధిస్తారు. ప్రతి స్త్రీ తన భర్తకు ఏది ఇష్టమో, ఇష్టపడనిది ఏమిటో తెలుసుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తూ ఉంటారు. కొంతమంది మహిళలు తమ భర్తల గురించి ఇతరులను అడగలేని ప్రశ్నలను మనస్సులో ఉంచుకుంటారు. ఈ రకమైన ప్రవర్తన కలిగిన పురుషులు ఇష్టపడే వాటిని చూడడానికి GOOGLE లో వెతుకుతుంటారు. భర్తలే కాదు, భార్యలు కూడా తమ భర్తల గురించి తరచుగా ఆలోచిస్తుంటారు. భర్తను ఎలా ప్రసన్నం చేసుకోవాలి, సంతానం కలగడానికి ఏ నెల అనుకూలం వంటి ఎన్నో విషయాల కోసం వెతుకుతారు. అంతేకాదు, భర్తతో గొడవ పడకుండా ఎలా బ్రతకాలి అని GOOGLE లో చాలా సెర్చ్ చేస్తుంటారు. పెళ్ళయ్యాక స్త్రీ జీవితం చాలా మారిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే జీవితంలో వారికి సెకండ్ చాయిస్ అవుతుంది. పెళ్ళైన తర్వాత తమ జీవితాన్ని ఎలా గడుపుకోవాలో చాలామంది మహిళలు GOOGLE లో సెర్చ్ చేస్తున్నారని అధ్యయనం వెల్లడించింది. అత్తగారిని సంతోషంగా ఎలా ఉంచాలో అనేది కొంతమంది మహిళలు తమ భర్త కుటుంబంతో ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవాలనుకుంటారు. తక్కువ సమయంలో కుటుంబంలో ఎలా భాగం కావాలో తెలుసుకోవడానికి గూగుల్ సహాయం తీసుకుంటుంది. కుటుంబ బాధ్యతలను ఎలా నిర్వర్తించాలనే ఆసక్తి కూడా వీరికి ఉంటుంది అని కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అంతేకాదు, కొంతమంది మహిళలు తమ అత్తగారిని ఎలా సంతోషంగా ఉంచుకోవాలో GOOGLE లో సెర్చ్ చేస్తారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధన్యవాదాలు.